ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 10, 11, 12 అధ్యాయాలు. ఈ 10, 11, 12 అధ్యాయాలలో సత్యవ్రతునకు త్రిశంకుడు అను పేరు కలగటానికి కారణము, భగవతి కృప వలన సత్యవ్రతునకు శాప విముక్తి కలగడము, సత్యవ్రతుడు సశరీరుడై స్వర్గమునకు వెళతానని పట్టుబట్టటము, వశిష్ఠుడు సత్యవ్రతుని శపించటము, హరిశ్చంద్ర కథా ప్రారంభము మనం తెలుసుకుంటాము. మొత్తము 7వ స్కందములోని 10వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, మహారాజైన మాంధాత సత్యప్రతిజ్ఞుడు, చక్రవర్తి, సకల భూమండలమునందు తన విజయ పతాకమును ఎగురవేసి రెపరెపలాడించాడు. దొంగలు, దోపిడీదారులు అతని వలన భయముతోటి కొండ గుహలయందు దాక్కున్నారు. ఇంద్రుడు దానిని పురస్కరించుకొని అతనికి ప్రసద్దస్యుడు అని పేరు పెట్టాడు. మాంధాత ధర్మపత్ని విందుమతి. ఈమె శతవిందుని ప్రియపుత్రిక, పతివ్రత, పరమ సౌందర్యవతి, సకల శుభలక్షణ సమన్వితయై ఉంటుంది. రాజా, మాంధాత విందుమతి గర్భము నుండి ఇరువురు కుమారులను పొందాడు. ఒక కుమారుడు పురుకుశ్చుడు అను పేరుతో ప్రసిద్ధి చెందాడు. రెండవ వాని పేరు ముచుకుందుడు. పురుకుశ్చునకు పరమధార్మికుడైన అరణ్యకుడు అను కుమారుడు జన్మించాడు. ఆ రాజకుమారుడు ఎంతో పితృభక్తి కలవాడు. అతని కుమారుని పేరు బృహదస్వుడు. బృహదస్వుడు ధర్మాత్ముడు. అతనికి పరమార్థము నెరిగిన హర్యక్షుడు అను పుత్రుడు కలిగాడు. హర్యక్షునకు త్రిధన్వుడు, అతనికి అరుణుడు ఉదయించారు. అరుణునకు సత్యవ్రతుడు అను పేరుతో ప్రసిద్ధి చెందిన పుత్రుడు కలిగాడు. అతని వద్ద ఎన్నడూ కూడా తరగని సంపద ఉన్నది. అతడు స్వేచ్ఛాచారి, కాముకుడు, మూర్ఖుడు, అత్యంత లోభి అయి ఉన్నాడు. నీచుడైన ఆ రాజకుమారుని ఒక అపరాధము కారణమున తండ్రి ఇంటి నుండి వెడలగొట్టాడు. తరువాత ఇతరేతర అపరాధముల కారణమున వశిష్ఠుడు అతనిని భూమండలమున నీవు త్రిశంకుడు అను పేరుతో ప్రసిద్ధి చెందుతావు, సమస్త ప్రాణులకు నీ పైశాచిక రూపాన్ని దర్శింపచేస్తావు అని శాపమిచ్చాడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ఇట్లా వశిష్ఠునిచే శాపగ్రస్తుడైన సత్యవ్రతుడు కఠినమైన తపస్సు చేయటము ప్రారంభించాడు. ఒకానొక మునిపుత్రుడతనికి శ్రేష్టమైన మంత్రాన్ని ఉపదేశించాడు.
పరమ కళ్యాణ స్వరూపిణి ప్రకృతిమయి భగవతి జగదంబను ధ్యానము చేస్తూ అతడా మంత్రాన్ని జపించసాగాడు. రాజుకు జనమేజయుడు అడుగుతున్నాడు, మహామతి, వశిష్ఠుడు శాపమివ్వగా ఆ రాజకుమారుడు త్రిశంకుడు శాప విముక్తుడెట్లా అయ్యాడు? ఈ విషయము నాకు కృపతోటి చెప్పండి. అప్పుడు వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, శాపవశమున సత్యవ్రతునిలో సకల పిశాచ లక్షణాలు ప్రవేశించాయి. కానీ అతడు భగవతిని ఆరాధించుట ప్రారంభించాడు. ఒకానొక నాటి విషయము, సత్యవ్రతుడు నవాక్షర మంత్రజపాన్ని సమాప్తము చేసి యజ్ఞం చేయడానికి బ్రాహ్మణుల దగ్గరకు వెళ్ళాడు. భక్తితో వారికి నమస్కరించి, భూదేవులారా, నేను మిమ్మల్ని శరణుజొచ్చాను, మీరు నా మాట వినండి. ఇప్పుడు మహానుభావులకు మీరందరూ కూడా నా యజ్ఞమునందు ఋత్విజులు అవటానికి దయచేసి అంగీకరించండి. మీరు వేదములు తెలిసినవారు, ఎంతో దయగలవారు. కార్యసాఫల్యము కోసము విధిపూర్వకముగా జపముతో కూడిన దశాంక హవము చెయ్యడానికి ఏర్పాటు మీ మీదనే ఆధారపడి ఉన్నది. వేదజ్ఞ శిరోమణులకు బ్రాహ్మణులారా, నా పేరు సత్యవ్రతుడు. నేనొక రాజకుమారుడను. నేను అన్ని విధములా సుఖముగా ఉండాలని మీరు ఈ కార్యమును సుసంపన్నము చెయ్యాలి. రాజకుమారుడు సత్యవ్రతుని మాటలు విని బ్రాహ్మణులు అతనితో చెప్పారు, నాయనా, నీ గురుదేవులు నీకు శాపమిచ్చి ఉన్నారు. నీలో ఇప్పుడు పూర్తిగా పైశాచికత్వము వచ్చి చేరింది. నీకు వేదములందు అధికారము లేదు. పైశాచికత్వము వచ్చిన తర్వాత ఆ ప్రాణి సకల లోకములలో నిందనీయుడగుతాడని భావించబడుతుంది. అందువలన నీవు యజ్ఞము చెయ్యలేవు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, జనమేజయ, బ్రాహ్మణుల వచనాలు విని సత్యవ్రతుని దుఃఖానికి ఎల్లలు లేవు. అతడు ఆలోచించాడు, నేడు నా జీవితము ధిక్కారానికి గురి అయింది. వనములలో ఉండి నేనేమి చేస్తాను? తండ్రి నన్ను పరిత్యజించాడు. గురువుల చేత నేను శాపగ్రస్తుడనైనాను. రాజ్యము మీద నాకే విధమైన అధికారము లేదు. ఘోరమైన పిశాచ వృత్తి నన్ను ఆవహించింది. ఈ పరిస్థితిలో నేనేమి చెయ్యగలను? ఈ విధంగా విచారించి రాజకుమారుడు కర్రలను ప్రోగు చేసి ఒక పెద్ద చితిని తయారు చేశాడు. భగవతి జగదంబను స్మరిస్తూ ఆ చితియందు ప్రవేశించటానికి ఆలోచింపసాగాడు. అగ్ని రగుల్కోటము చేత చితియందు మంటలు లేచాయి. రాజకుమారుడకు సత్యవ్రతుడు మొదట స్నానము చేశాడు.
తరువాత చితి ఎదుట చేతులు జోడించి భగవతి మహామాయను స్మరిస్తూ అతడు చితియందు ప్రవేశించటానికి ప్రయత్నించాడు. రాజకుమారుడు మరణించటానికి సంసిద్ధుడయ్యాడు. అది తెలుసుకొనిన జగదంబ అతని ఎదుట ఆకాశమున ప్రత్యక్షమైంది. మహారాజా, అప్పుడు భగవతి జగదంబ సింహవాహనమున విరాజిల్లుతూ ఉన్నది. ఆమె రాజకుమారుడుకు సత్యవ్రతునకు దర్శనమిచ్చింది. మేఘ గంభీర స్వరముతో ఇట్లా చెప్తున్నది: సాధు పుంగవా, నీవేం చేస్తున్నావు? అగ్నియందు శరీరమును హోమము చెయ్యరాదు. మహానుభావ, శాంతచిత్తుడవు కమ్ము. ఇప్పుడు మీ తండ్రి వృద్ధుడై ఉన్నాడు. ఆయన నీకు రాజ్యాన్ని అప్పగించి వనములకు వెళ్ళాలనుకుంటున్నాడు. రాజా, దుఃఖమును పొందాకు. నేటికి మూడవ దినమున నీ తండ్రిగారి మంత్రిగణములు నిన్ను తీసుకొని పోవటానికి వస్తున్నారు. నా కృపకు పాత్రుడవవుదువు. నీవు రాజ్యమునకు అభిషక్తుడవు కమ్ము. దీని తరువాత కోరికలు లేని నీ తండ్రి బ్రహ్మలోకమునకు వెళ్తాడు. ఇది నిశ్చితము. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, ఈ విధంగా సత్యవ్రతునితోటి చెప్పి భగవతి అక్కడే అంతర్ధానమయ్యింది. చితియందు కాలిపోవటానికి సంసిద్ధుడైన సత్యవ్రతుడు ఆగిపోయాడు. అదే సమయమున మహాత్ముడైన నారదుడు అయోధ్యకొచ్చాడు. ఆ మహర్షి మొదటి నుండి చివరి వరకు అన్ని విషయములు రాజుకు చెప్పి వినిపించాడు. పుత్రుడి విధముగా మరణించటానికి సంసిద్ధుడయ్యాడని విని రాజు మనస్సులో సహించరాని సంతాపము కలిగింది. అతడు వివిధాలుగా ఆలోచించాడు. తరువాత మహారాజుకు అరుణుడు మంత్రునితో చెప్తున్నాడు, మీరు నా కుమారుని అద్భుత కార్యాన్ని సంపూర్ణముగా తెలిసినవారు. బుద్ధివంతుడైన కుమారుని నేను అడవులకు వెళ్ళమని ఆజ్ఞాపించాను. పరమార్థమును చక్కగా ఎరిగిన నా కుమారుడు రాజ్యమునకు అధికారవుతాడు. తరువాత నా ఆదేశముతోటే నేను అడవులకు వెళ్ళిపోతాను. ఓర్చుకొన్న స్వభావము గల కుమారుడు ఇప్పటికీ అడవులలో నిర్ధనుడై సంచరిస్తున్నాడని నాకు తెలిసింది. వశిష్ఠుడు శాపమిచ్చి అతనిని పిశాచముతో సమానునిగా చేశాడు. ఆ దుఃఖముతో వ్యాకులతను చెంది అగ్నిలో పడి మరణించటానికి అతడు సంసిద్ధుడయ్యాడు. అప్పుడు జగదంబ వానిని నివారించింది. అప్పుడు అతడు అక్కడే ఉండిపోయాడు. కాబట్టి వెంటనే మీరక్కడికి వెళ్ళండి. అతనికి నచ్చచెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చే ప్రయత్నము చెయ్యండి. నా కుమారుడు ప్రజలను రక్షించుటయందు ఎంతో నేర్పరి. నేనిప్పుడు తపము చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను. అందువలన సత్యవ్రతుని రాజ్యమునకు పట్టాభిషక్తుని చేసి నేను ప్రశాంత చిత్తుడనై వనములకు వెళతాను.
ఈ విధంగా పలికి రాజైన అరుణుడు మంత్రులను కుమారుని దగ్గరకు పంపాడు. ఆ సమయమున రాజకుమారుని తీసుకురావాలనే పట్టుదలే రాజుకున్నది. అతని మనస్సులో సత్యవ్రతుని ఎడల అపారమైన ప్రేమ ఉప్పొంగుతున్నది. తరువాత మంత్రులు వెళ్ళిపోయారు. వారు రాజకుమారుడు మహాత్ముడైన సత్యవ్రతునకు నచ్చచెప్పి మహదాదరముతో అయోధ్యకు తీసుకుని వచ్చారు. సత్యవ్రతుడు ఎంతో బలహీనుడైనట్లుగా అరుణుడు గ్రహించాడు. అతని శరీరమందు మాసిన వస్త్రములున్నాయి, పెరిగిన వెంట్రుకలు జడలుగట్టి ఉన్నాయి. అతడు చింతాకులుడై మిగుల భయంకరముగా కనిపిస్తున్నాడు. నేను నా కుమారుని వనములకు పంపి ఎంత నిష్ఠుర కార్యాన్ని చేశాను అని రాజు ఆలోచించసాగాడు. నేను నిశ్చితముగా బ్రహ్మము నెరిగినవాడను. నా కుమారుడు రాజ్యమును పరిపాలించుటకు అధికారము కలవాడు, గొప్ప విద్వాంసుడు. అట్టివానికి నేనీ గతి తెచ్చిపెట్టాను. రాజా, ఇట్లా మనస్సులో ఆలోచించిన తరువాత మహారాజైన అరుణుడు రాజకుమారుడు సత్యవ్రతిని హృదయానికి హత్తుకున్నాడు. సముచితముగా ఊరడించి అతనిని తన దగ్గరే ఒక ఆసనమున కూర్చుండబెట్టాడు. రాజకుమారుడు కూర్చున్న వెంటనే నీతిశాస్త్ర పారంగతుడు, విద్వాంసుడు రాజైన అరుణుడు బొంగురుబోయిన మాటలతో ప్రేమగా ఇట్లు చెప్పసాగాడు. నాయనా, ధర్మమునందు నీ బుద్ధి దృఢమై ఉండాలి. నీవు పెద్దలను ఆదరించి సత్కరించాలి. న్యాయముగా లభించిన ధనమునే నీ ధనాగారమున ఉంచుకోవాలి. ప్రజలను సురక్షితముగా ఉంచటానికి నిరంతరము నీవు కృషి చేయాలి. ఎప్పుడు కూడా అసత్యములు ఆడవద్దు. నిందనీయమైన మార్గమున అడుగు పెట్టవద్దు. శ్రేష్ఠులైన పురుషుల ఆదేశానుగుణముగానే నీవు కూడా కార్యములు చెయ్యాలి. తాపసులు నీ చేత ఎప్పుడూ ఆదరింపబడుతుండాలి. దుష్టులైన దోపిడీదారులను అణిచివేయుము. ఇంద్రియములను నిగ్రహించి విజయమును పొందుము. కుమారా, కార్య సాఫల్యము కోసము ఎప్పుడూ మంత్రులతో అవసరమైన రహస్య మంత్రాలోచన చేస్తూ ఉండు. పుత్ర, రాజు అందరి ఆత్మగా భావించబడతాడు. చిన్న శత్రువును కూడా ఉపేక్షించవద్దు. వినమ్రుడైన మంత్రి కూడా శత్రువుతో కలిసి ఉంటే అట్టి వానిని విశ్వసింపవద్దు. శత్రుని మిత్రుని అందరి ఎడల సర్వదా గుప్తచరులను నియమించాలి. ధర్మమునందు ప్రగాఢ విశ్వాసము ఉండాలి. ప్రతిదినము దానము చెయ్యాలి. వ్యర్థపు మాటలను పలుకవద్దు. దుష్టులతో సహవాసం ఎప్పటికీ చెయ్యవద్దు. రకరకములైన యజ్ఞములందు సంలగ్నుడై ఉండాలి. మహర్షి గణములను ఎప్పుడూ సత్కరిస్తూ ఉండాలి. స్త్రీలను, జూదగాండ్లను, నపుంసకులను ఎప్పటికీ విశ్వసింపవద్దు. వేటయందు ఆదరబుద్ధిని కలిగి ఉండుట ఎప్పుడూ నిషిద్ధము.
జూదము, మదిరను సేవించుట, అశ్లేష గీతములు, వేశ్య వీటన్నింటికీ దూరముగా ఉండాలి. ప్రజలను కూడా దూరముగా ఉంచాలి. ఎప్పుడు సర్వదా బ్రహ్మ ముహూర్తమున లేస్తూ ఉండాలి. స్నానాదులు సకల నిత్య నియమముల నుండి నివృత్తుడవై విధిపూర్వకముగా పరమ ఆరాధ్యురాలు ఆద్యాశక్తి భగవతి జగదంబను పూజించాలి. దీక్షితుడవై భక్తితో ఆ దేవిని అర్చించాలి. కుమారా, ఈ పరాశక్తి చరణములను ఆరాధించుట వలననే జన్మ ఫలవంతమవుతుంది. ఒకసారి భగవతిని ముఖ్యముగా పూజించి ఆ తల్లి చరణోదకమును సేవిస్తే మరలా పునర్జన్మ ఉండదు. జగత్తంతా దృశ్యము. భగవతి జగదాంబ ద్రష్టయని సాక్షి అని ఈ విధముగా భావభావితుడవై నిర్భయముగా స్థితుడవై ఉండాలి. ప్రతిదినము చెయ్యవలసిన నిత్యకర్మలను సమగ్రమముగా చేయుము. తరువాతనే సభలకు వెళ్ళుము. బ్రాహ్మణులను పిలిపించి వారితోటి ధర్మశాస్త్రములకు సంబంధించిన విషయములను అడుగు. వేదవేదాంగములందు పారంగతులు ఆదరణీయులైన బ్రాహ్మణులను పూజించాలి. యోగ్యులు పాత్రులైన వారికి గోవులను, బంగారమును మొదలైన వానిని దానమివ్వాలి. మూర్ఖుడైన బ్రాహ్మణుని ఎప్పుడు కూడా పూజింపవద్దు. అతనికి భోజనముతోనే సరిపెట్టాలి. నాయనా, నీ వెట్టి పరిస్థితుల యందు లోభవశమున ధర్మమునెప్పుడు కూడా ఉల్లంఘించరాదు. నీ వలన బ్రాహ్మణులకెప్పుడు కూడా అవమానము జరుగరాదు. బ్రాహ్మణులు భూదేవులు. భూమి మీద వారు సాక్షాత్తు దేవతలుగా పరిగణింపబడతారు. అందువలన వారిని సన్మానించటానికి ప్రయత్నించాలి. అదే కోరదగింది. వారు క్షత్రియులకు తప్పకుండా కారణభూతులు మరియు ఆదరణీయులు. ఇందులో సందేహము లేదు. జలము నుండి అగ్ని, బ్రాహ్మణుని నుండి క్షత్రియుడు, రాళ్ల నుండి లోహముల ఉత్పత్తి జరుగుతుందని అంగీకరించబడింది. ఇవి పరస్పర వైరములు గలవైనా తమ కారణమునందే తాము కూడా లయమవుతూ ఉంటాయి. అందువలన శుభమును కోరు రాజు వినయపూర్వకముగా విశేషముగా దానమిచ్చి బ్రాహ్మణులను సత్కరించాలి. ధర్మశాస్త్రానుగుణముగా ఎప్పుడూ దండనీతితో వ్యవహరించాలి. న్యాయముగా ప్రాప్తించిన ధనమునే స్వీకరించాలి అని తన పుత్రుడికి చెప్తాడు. తండ్రి చెప్పిన మాటలు విని త్రిశంకుడు ఏమి చేసెనో తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.